ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఈ బాధ్యతలు అప్పచెప్పి అందరి తల్లిదండ్రుల ముఖాలలో చిరునవ్వు ఉండేటట్టు ప్రతి విద్యార్థికి అందే విధంగా గతంలో చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్స్లో భాగంగా ఒక సైడు పెన్షన్లు 4,000 పెంచడం కాకుండా అన్నా క్యాంటీన్లను రీఓపెనింగ్ చేయడమే కాకుండా మధ్యాహ్న భోజనం ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా స్టార్ట్ చేయడము, విద్యా వ్యవస్థలో టీచింగ్ వ్యవస్థలో మార్పులు రావాలా సంకల్పంతో పనిచేస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా సూపర్ 6లో భాగంగా గ్యాస్ మహిళలకు, అదే కాకుండా ఈ నెలలోనే రైతులకు కూడా వాళ్ళ అకౌంట్లో పడే విధంగా కూడా కేంద్రం రాష్ట్రం కలిపి 7,000 రూపాయలు కూడా ఈ నెలలోనే జమ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తాను. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వం. ఒక సైడు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా సంక్షేమం ఉండాలా. నారా లోకేష్ బాబు గారు కూడా 2 రోజుల కిందట స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల మాదిరి అని చెప్పడం కూడా.